భద్రాచలం వచ్చే నెల ఆరు ఏడు తేదీలలో భద్రాచలంలో జరిగే శ్రీ సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవం మరియు పట్టాభిషేకం వేడుకను తిలకించడానికి వివిధ రాష్ట్రాల నుంచే కాక వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకుని భద్రాచలం వచ్చే భక్తుల కోసం చలువ పందిళ్లు త్రాగునీరుతో పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని భక్తుల అధిక సంఖ్యలో స్వామివారి కళ్యాణానికి మరియు పట్టాభిషేకం మహోత్సవానికి అధిక సంఖ్యలో

సో మీ పోల్స్ రేజ్ అయింది అనుకోండి వెంటనే నేను వాళ్ళకి చెప్తాను సో వాళ్ళు దానిపైన అది పైప్ లైన్ రన్ చేసుకొని డెమో లాగా కూడా మనకి ఇచ్చేస్తే మనం ఫ్రీ అయిపోయింది కంప్లీట్ అవగా నేను ఇది స్టార్ట్ చేసి ఇస్తాను హార్టికల్చర్ ఆఫీసర్ విల్బిన్ టచ్ సో మీతో మాట్లాడాలి ఇది అదనంగా భారం లేదు సరే సరే ఓకే ఇప్పుడు దానికి ఒక సమస్య ఏముందంటే నీళ్ళు చాలా కావాలి దాన్ని ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ లీటర్ పర్ అవర్ కావాలి ఇంత పెద్ద ఏరియాకి మీస్ట్ చేయాలని సో మనం ఏం చేయాలంటే అది వాటర్ ట్యాంక్స్ కొన్ని కూడా సో అదే అదే వా వాళ్ళకి నేను చెప్తాను అది ఇక్కడ సరే చూసుకొని

సో ఆ పాయింట్ ఒకసారి మీ ఇంజనీర్స్ చూపిస్తే వాళ్ళు ట్రిప్ కలిసినప్పుడు మొత్తం పాయింట్ టు పాయింట్ వాళ్ళకి ఎక్కువ రెండు ఆ బోర్ బాగానే ఉంది కదా ఆ రెండు మోడల్ అవి కూడా క్లబ్ చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర చాలా ఇంపార్టెంట్ ఒక్కోదానికి ట్వంటీ లీటర్స్ పడుతుంది ఓకే సార్ ఈరోజు మద్రాసులో మన స్వామివారి ఇక్కడ కళ్యాణం చేసే ప్రిపరేషన్స్ ఎట్లా ఉన్నాయో మేము చూస్తున్నాము సో దేవాలయం సంబంధించిన అన్ని ఏర్పాట్లు దేవాలయం లోపల దేవాలయం చుట్టూ అదేవిధంగా మన కళ్యాణ్ మండపంలో ఏమేమి అది అరేంజ్మెంట్స్ చేయాలో ప్రతి డిపార్ట్మెంట్కు మేము పర్సూ చేస్తున్నాము సో ఈ విధంగా ఈసారి అయితే ఎండాకాలం ఏప్రిల్లో చాలా భక్తులు బాధపడతారు ఇది ఎండ వల్ల సో మేము ఒకసారి ఒక ప్రయోగంలాగా ట్రై చేస్తున్నాము అవుట్డోర్లో మన మిస్ట్ ఫాగింగ్ కొన్ని ఉంటాయి ఇరిగేషన్ జనరలీ పాలీహౌసెస్లో వాడతారు సో అట్లాంటివి ఒక ప్రయత్నం చేస్తున్నాను సో భక్తులందరికీ నేను నా విజ్ఞప్తి ఏముందంటే చాలా ఎక్కువ ఎండ ఉంది భద్రాచలం పోయి ఏం చేస్తాం అట్లా అనుకోవద్దు మీకోసం ఏర్పాట్లు మేము చేస్తున్నాము తప్పకుండా మీరు వచ్చేయండి భార్య ఎత్తున మీరు పార్టిసిపేట్ అవ్వండి అండ్ ఒక రిక్వెస్ట్ ఏముందంటే కలంబరాలు సఫిషియంట్గా మేము తయారు చేసాము సో అది లోపల ఉన్న మండపంలోనే ఉన్నది మీరు అక్షతలు తీసుకోవాలట్ల ప్రయత్నాలు చేయకండి దానివల్ల ఇష్యూస్ క్రియేట్ అవుతాయి స్టాంపిడ్ అయ్యే అవకాశం రాకుండా మేము ప్రయత్నాలు చేస్తాం కానీ మీకు అందరికీ సఫిషియెంట్గా కౌంటర్స్ ద్వారా లడ్డు తర్వాత కలంబరాలు ఏర్పాటు మేము చేశాము సో స్టే అకామడేషన్ది కూడా మంచి ఏర్పాట్లు మన దగ్గర ఉన్నాయి మన గోదావరి ఒడ్డుపైన మేము క్యాంప్ సైట్ కూడా తయారు చేశాం అతి తక్కువ ధరలో అది రెడీగా ఉంది సో భక్తులందరూ భద్రాచలం స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం తప్పకుండా రావాలని నేను కోరుతున్నాను థ్యాంక్ యూ